బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్కి ఆత్మవందనలు. స్వర్ణమాల పత్రి మేడంకు ఆత్మవందనలు. సెషన్లో ఉన్న వారికి గుడ్ ఈవినింగ్. ఆత్మశక్తి, సంకల్ప శక్తి, థాట్ పవర్, సేతు విజ్ఞానం సేతు విజ్ఞానం అను గ్రంథంలో చాలా ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఆ గ్రంథాలను చదవగలరు. ఉదాహరణ నాలుగు. ఒక యువకునికి వ్యాపారం చేయాలని ఉంది. ఏ విధంగా ముందుకెళ్లాలో తెలియడం లేదు. ఏ బిజినెస్ చేపట్టాలో అంతా గందరగోళంగా ఉంది. మరి ఏం చేయాలి? వివరణ: ధ్యానము మరి అంతర్ప్రయాణం ద్వారా గైడెన్స్ పొందవచ్చు. అంతరంగంలో నుంచి గైడెన్స్ వస్తుంది. ఒక మాస్టరు కనిపించి ఫలానా వ్యాపారం చేయమని సూచించవచ్చు. లేదా మీరే ఫలానా వ్యాపారం చేస్తున్నట్లు మనసులో దృశ్యాలు కనిపించవచ్చు. ఏ విధమైన వ్యాపారం చేయాలో మీకు ఇలా వివిధ రకాల దృశ్యాలు లేదా అంతర్వాణి నుండి ఇన్నర్ వాయిస్ సందేశాలు రావచ్చు. మీరు ఏ వ్యాపారం చేయాలో మీ అంతర్బోధ అంటే సహజావ బోధన తెలియజేస్తుంది, ఇంట్యూషన్. లేదా ఇంకొక పద్ధతి ప్రకారము మీరు ఫలానా వ్యాపారం చేయాలని నిర్దిష్టంగా స్పష్టంగా నిర్ణయించుకొని దానిని విజయవంతంగా కొనసాగిస్తున్నట్లు ఊహాశక్తితో కలలుగనండి. ఈ ప్రపంచంలో అన్ని స్వేచ్ఛా సంకల్పం, ఫ్రీ will ప్రకారమే సంభవిస్తున్నాయి. మీరు ఏమి చేయదలుచుకున్నారో నిర్దిష్టంగా స్పష్టంగా తెలుసుకొని దానిని ఒక సంకల్పంగా ఎంచుకొని మీ అంతర్ప్రపంచానికి అప్పచెప్పినప్పుడు మిగతా కార్యక్ర కార్యమంతా అప్రయత్నపూర్వకంగా నెరవేర్చబడుతుంది. సర్వకాల సర్వావస్థలలోనూ మీ అంతర్ప్రపంచమే మీకు గైడెన్స్ని ఇస్తుంది. ఎవరిని వారే ఉద్ధరించుకొనవలెను. మాస్టర్ అడుగుతున్నారు రామ్తా గారిని, రామ్తా, జీవితంలో సంక్లిష్ట సమస్యలు ఎందుకు ఎదురవుతున్నాయి? రామ్తా గారు, జీవితము సరళత్వాన్ని కలిగి ఉందనే భావన లేక పోవడము మరి చైతన్య శక్తిని నిర్మాణాత్మకంగా వినియోగించుకోకపోవడం ప్రధాన కారణాలు. అంతేగాక సోమర్తనం మరి భయం అనేది మిమ్మల్ని ముందుకు వెళ్ళనీయడం లేదు. ఎంతో సామాన్యమైన ప్లస్ సరళమైన జీవితాన్ని మీ పరిమిత విశ్వాసాల వల్ల గందరగోళ పరుచుకుంటున్నారు. ఈ గందరగోళమే జీవితంలో సంక్లిష్ట సమస్యలను సృష్టిస్తున్నాయి.
గందరగోళం పరిమితుల్లో ఉంచుతుంది. మరి సరళ సరళత్వం అపరిమితంలో ఉంచుతుంది. ఇప్పుడు అర్థమైందా? మీకు ఏది కావాలో స్పష్టంగా సంకల్పించుకొని ఊహాశక్తి ద్వారా కలలుగని అంతర్ప్రపంచానికి అప్పచెప్పితే సరిపోతుంది. అది చాలా సరళమైనది. కానీ మీ గందరగోళపు ఆలోచన విధానాల వల్ల బాహ్యంగా అన్నిటినీ వెతుకుతున్నారు. వెతకాల్సింది మీ అంతరంగంలో. గొంగలి పురుగు తన ఊహాశక్తితో సీతాకోక చిలుకగా పరిణామం చెందుటకు కలలు గనాలి. గొంగలి పురుగు అదే స్థితిలో ఎంతో కాలం ఉంటే అది ఎదగదు. ఈ ఎదుగుదల యొక్క వేగం తగ్గితే దుఃఖం లేదా బాధలు సంప్రాప్తిస్తాయి. దుఃఖం లేదా బాధలు లేదా దైన్య పరిస్థితులు లేదా దౌర్భాగ్య పరిస్థితులు ఎప్పుడు ఏర్పడతాయో తెలుసా? పరిణామం యొక్క వేగం తగ్గినప్పుడు ఇవి తటస్థిస్తాయి. పరిణామం యొక్క వేగం పెరిగినప్పుడు ఆనందంను ఆస్వాదిస్తారు. గొంగలి పురుగు సీతాకోక చిలుకగా రూపాంతరం చెందినప్పుడే ఆనందము ఆస్వాదింపబడుతుంది. గొంగలి పురుగు విచ్ఛిన్నమైనప్పుడే సీతాకోక చిలుక ఉద్భవిస్తుంది. ఇప్పుడు మీ పరిస్థితులు విచ్ఛిన్నమైనప్పుడే కొంత పరిస్థితి కొత్త పరిస్థితులు ఉద్భవిస్తాయి. గొంగలి పురుగు ఎప్పుడైతే విచ్ఛిన్నమైతుందో సీతాకోక చిలుక ఉద్భవిస్తుందని చెప్తున్నారు. అలాగే ఇప్పటి మీ పరిస్థితులు విచ్ఛిన్నమైనప్పుడే కొత్త పరిస్థితులు ఉద్భవిస్తాయి. గతం విచ్ఛిన్నమైనప్పుడే వర్తమానంలో నూతనమైన పరిస్థితులు ప్రవేశిస్తాయి. మీరు ఆధ్యాత్మికతలోనికి పరిపూర్ణంగా ఎప్పుడు ప్రవేశిస్తారో తెలుసా? మీరు మానవత్వపు పరిమితులను విచ్ఛిన్నం చేసినప్పుడే దివ్యత్వంలోనికి లేదా ఆధ్యాత్మికతలోనికి ప్రవేశిస్తారు. మానవత్వపు పరిమితులు మిమ్ములను వెనుకకు గుంజుతున్నాయి. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది అన్నట్లు ఉంటే దైన్య పరిస్థితులు ఎందుకు తటస్థించవు?
పేదరికం గురించిన ఆలోచనలు పరిపూర్ణంగా విచ్ఛిన్నమైనప్పుడే సంపద గురించిన ఆలోచనలు మీ నుండి వెలువడుతాయి. గొంగలి పురుగు కనుమరుగైనప్పుడే సీతాకోక చిలుక వెలువడుతుంది. గొంగలి పురుగు అవశేషం పూర్తిగా కనుమరుగవ్వాలి. పేదరికపు ఆలోచనలు నిర్వ నిర్వశేషమైనప్పుడే సంపద ఉద్భవిస్తుంది. గతం యొక్క దైన్యపు ఆలోచనలు నిర్వశేషమైనప్పుడే ఈ వర్తమానంలో నూతనత్వము ప్రవేశిస్తుంది. దుఃఖం నిర్వశేషమైనప్పుడే ఆనందం ఉద్భవిస్తుంది. మీరు ఏది ఆకాంక్షిస్తున్నారో దానిపైననే మీ ఆలోచనలు కేంద్రీకరింపచేయండి. గతం యొక్క ఆలోచనలు నిర్వశేషం చేయండి. గతం అనేది మీ మదిలో పూర్తిగా కరిగిపోవాలి. గతం కరిగిపోయినప్పుడే వర్తమానము వికసిస్తుంది. మీరు అలవాట్లకు బానిసలైనారు. అలవాట్ల అవశేషాలను పూర్తిగా కరిగించి వేయండి. ఆ అవశేషాలు ఇక ఏమాత్రము మిగిలి ఉండకూడదు. అలవాట్లను పరిపూర్ణంగా విచ్ఛిన్నం చేయండి. మీరు పరిమితులకు అలవాటు పడినారు. మీరు పేదరికానికి అలవాటు పడినారు. మీరు దౌర్భాగ్యపు జీవితానికి అలవాటు పడినారు. మీరు సోమరితనానికి అలవాటు పడినారు. మీరు బద్ధకానికి అలవాటు పడినారు. మీరు భయానికి అలవాటు పడినారు. మీరు ద్వంద్వత్వాలకు అలవాటు పడినారు. మీరు గానుగెత్తు ప్రవృత్తికి అలవాటు పడినారు. అంటే ఇవన్నీ మనము తొలగించుకోవాలి. ఈ అలవాట్లను పరివిచ్ఛిన్నం చేయండి. ఒక్క స్థితి పరిసమాప్తమైనప్పుడే మరొక స్థితి ఉద్భవిస్తూ ఉదయిస్తుంది. కొంగలి పురుగు స్థితి పరిసమాప్తమైనప్పుడే సీతాకోక చిలుక స్థితి ఉదయిస్తుంది. దుఃఖం స్థితి పరిసమాప్తమైనప్పుడే ఆనందం స్థితి ఉదయిస్తుంది. పరిమితత్వం పరిసమాప్తమైనప్పుడే అపరితత్వం ఉదయిస్తుంది. పేదరికం పరిసమాప్తమైనప్పుడే సంపద ఉదయిస్తుంది. గతం పరిసమాప్తమైనప్పుడే వర్తమానము ఉదయిస్తుంది. ఇప్పుడు అర్థమైందా సంక్లిష్ట సమస్యలు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయో? అట్లే అగుగాక. తదాస్తు.
ఇప్పుడు నెక్స్ట్ చాప్టర్ మూడవది పునరుత్థానం. చైతన్య శక్తియే మీ వాస్తవాన్ని సృష్టిస్తున్నది. మీరు ఏది ఆలోచిస్తున్నారో దాని అనుసారంగానే మీ జీవిత గతి ఉంటుంది. మీ జీవిత గమనం ఇతర మనుషులు, ఇతర ప్రదేశాలు, ఇతర కాల వ్యవస్థ, ఇతర సంఘటనలు మరి ఇతర భౌతిక పరిస్థితులపై ఆధారపడదు. కేవలం మీ ఆలోచనలపై మాత్రమే ఆధారపడి ఉంది. నా ప్రియమైన దైవ స్వరూపమా, నాలో నిత్యము రగులుతున్న అగ్నిగుండమా, నాలో నిత్యము ఉత్తేజాన్ని నింపుతున్న నిగూఢ పదార్థ నిగూఢ బ్రహ్మ పదార్థమా, నా యొక్క దేహము, మనస్సు, బుద్ధి మరి ఆత్మను ఏకత్వంలోనికి తీసుకొని రమ్ము. నా చైతన్య శక్తిని వ్యాకోచింపచేసి నా జీవితమును పరివర్తనము చెందించుము. ఈ దైనందిక జీవితములో నిత్యోత్సాహమును నింపుము. నాలోని భగవంతుడు నన్ను ఆశీర్వదించుగాక. అట్లే అగుగాక. తదాస్తు. మీలోని భగవత్ స్వరూపానికి ఈ విధంగా స్తోత్రం చేయండి. నాలోని దైవ స్వరూపము మీలోని దైవ స్వరూపం నాకు ప్రణమిల్లుతున్నది. నాలోని భగవత్ స్వరూపము మీలోని భగవంతుని స్తోత్రం చేయుచున్నది. జీవితంలో అన్నీ యాదృచ్ఛికంగా జరుగుతుంటాయని మీకు బోధించిన ఆ శుష్క వేదాంతాలు ఎవరు? ఆ అజ్ఞానులకు ఏమి తెలుసు? వాళ్ళ బోధనల వల్లనే కదా మీరిన్నాళ్ళు దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నది. ఈ సృష్టిలో సమస్త జీవరాశులు సంకల్పం వల్లనే కదా జన్మలు తీసుకుంటున్నాయి. సంకల్పం వల్లనే కదా ఈ సృష్టి జరుగుతున్నది. ఆత్మ చైతన్య పరిణామం చెందడం కోసమే కదా ఆ మహామూల చైతన్య పదార్థము తన శకలాలను సమస్త జీవరాశులుగా సృష్టించుకొని జన్మలు తీసుకుంటున్నది. ఆహా, ఏమి అద్భుతం! ఈ సంకల్ప శక్తి ఎంతటి మహిమాన్విత శక్తి గలది! మీరు శూన్యంతో వాయిడ్, శూన్యం అంటే వాయిడ్, ప్రయోగాలు చేయండి. శూన్యంలో మీరు ఎంత మేరకైనా విస్తరించవచ్చు. శూన్యంలో ఆటంకాలు ఉండవు కదా.
శూన్యములో అపరిమితమైన వ్యాకోచమునకు అవకాశం ఉంటుంది. మీరు ఎంత వ్యాకోచించినా ఇంకా శూన్యం మిగిలే ఉంది. శూన్యము, వైడ్నెస్ అనంతమైనది. ఆ అనంత తత్వంలో మీరు వ్యాకోచించడానికి సర్వ స్వతంత్రత ప్లస్ స్వేచ్ఛ ఉంటుంది. మరి ఆ శూన్యం ఎక్కడుందో తెలుసా? మీ అంతరంగ ప్రపంచంలో, ఇన్నర్ వరల్డ్, అంతరంగ ప్రపంచంలోని మహాపరిశూన్యం, గ్రేట్ వాయిడ్, అనంతమైన శక్తి సామర్థ్యాలతో అలరారుచున్నది. మీ సంకల్పాలను చేరవేయాల్సిన ఆ మహాపరిశూన్యంలోకే. అక్కడ సమస్తము సాధ్యమే. All is possible masters. ఆ మహాపరిశూన్యంలోనికి ప్రవేశించడానికి తర్కించే మెదడు, లాజిక్ బ్రెయిన్ను మీరు సంపూర్తిగా వదిలివేయాలి. ఈ తర్కించే మెదడు ఎల్లవేళలా పరిమితులతో కూడిన ఆలోచనలను వెల్లడిస్తూ ఉంటుంది. అంటే తర్కించే మనస్తత్వమును పూర్తిగా పరిసమాప్తం చేయాలి. ఎంతకాలం తర్కిస్తూ ఉంటారు? అనంతమైన జ్ఞానం మీ తర్కాల పరిధికి ఏమి అందుతుంది కనుక? తర్కశక్తితో, లాజికల్ పవర్, అనంతమైన ఇంటెలిజెన్స్, ఇన్ఫనైట్ ఇంటెలిజెన్స్ ఎలా అర్థం చేసుకుంటారు? అది మీ వల్ల అవుతుందా? అనంత తత్వానికి ప్రామాణికతలు ఏర్పరచడానికి మీ పరిమిత జ్ఞానము ఏపాటిది? అందుకే తర్కించే మనసు, లాజికల్ మైండ్ను సంపూర్తిగా విచ్ఛిన్నం చేయండి. అది విచ్ఛిన్నం అయినప్పుడే మీరు అంతరంగంలోని మహాపరిశూన్యాన్ని దర్శించగలుగుతారు. అక్కడ అనంతమైన మేధస్సు ఉంది. మేధస్సు ఉద్భవించేది ఆ మహాపరిశూన్యంలో నుంచే. తర్కించే మనసు, లాజికల్ మైండ్ ఉంటున్నంత కాలము మీరు పరిమితులలో ఉంటారు. సాహసం, అడ్వెంచర్ అంటే ఏమిటో తెలుసా? తర్కించే మనసును విచ్ఛిన్నం చేయటం. లాజికల్ మైండ్ను పూర్తిగా విస్మరించి ఆత్మశక్తిపై సంపూర్తిగా ఆధారపడటం. ప్రార్థన. నా అంతరంగంలో నివసి నా అంతరంగంలో నివాసముంటున్న ఓ భగవంతుడా, నీకివే నా ప్రణామములు. నా గతాన్ని పరిపూర్తిగా కరిగించి వేయుము. వర్తమానంలో ఆనందంగా జీవించినట్లు దీవించుము. పక్షి వలె స్వేచ్ఛగా అనంతాకాశంలో విహరించునట్లు ఆశీర్వదించుము. నా మనోశక్తికి, మైండ్ పవర్ అవధులను చెరిపివేయుము.
ఓ పవిత్రమైన నా ఆత్మ, భగవంతుని వాహనమైన ఈ దేహంను సర్వకాల పరిస్థితుల్లోనూ సంరక్షించుము. నా ఆకాంక్షలన్నీ వాస్తవ రూపం చెందునట్లు నన్ను ఆశీర్వదించుము. నాలోని భగవంతుడు నాకు మార్గ నిర్దేశం చేయునుగా చేయునుగాక. తదాస్తు, అట్లే అగుగాక. ఈ ప్రపంచంలో పరిపూర్ణంగా ప్రేమించవలసింది దేనినో మీకు తెలుసా? మీలోని భగవంతుడిని. ఈ భగవంతుడి వాహనంగా ఉంటున్న మీ దేహాన్ని. మీ దేహంలో భగవంతుడు నివాసం ఉంటున్నాడు. ప్రేమ అంటే పరిపూర్ణమైన అవ్యాజ్యమైన ప్రేమను, అన్కండిషనల్ లవ్ పంచండి. ఈ ప్రేమను పంచడంలో కపటత్వం వద్దు, వంచన వద్దు, అతి ఊహలు వద్దు. నిష్కలంకమైన ప్రేమనే పంచండి. కపటత్వంతో ఎంతకాలం నటిస్తారు? ఇంకొక ఆత్మశకలాన్ని ఎంతకాలం మభ్యపెట్టగలరు? మీ కపటత్వంతో మభ్యపెట్టడంతో దేనిని ప్రభావితం చేస్తున్నారో తెలుసా? మీ అంతర్ప్రపంచాన్ని, మీలోని భగవంతుణ్ణి. మీరొక వ్యక్తిని మోసం చేస్తున్నప్పుడు దాని తాలూకు ప్రభావ శక్తి మీ అంతరంగంలోని దైవ పదార్థంలో చేరి చైతన్య పరిణామాన్ని మందగింపజేస్తుంది. మీ కపటత్వం, నటన, మభ్యపెట్టడం మరి విపరీత భావన తాలూకు ప్రకంపనలు మీ అంతరంగంనే చేరుతున్నాయి. వాటి తాలూకు ప్రభావం మీపైనే పనిచేస్తుంది. ఇప్పుడు అర్థమైనదా మీరు ఎవరిని మోసం చేస్తున్నారో? ఇప్పటికైనా మేల్కొనండి. ఈ విశ్వంలో మీరు ఎవరిని ఉద్ధరించనూ లేరు, మరి ఎవరిని మోసం చెయ్యనూ లేరు. మీరు కపటత్వాన్ని ప్రదర్శిస్తుంటే అది మీ అంతర్ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు మోసం చేస్తుంటే అది మీ అంతర్ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు మంచి చేస్తుంటే అది అంతర్ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు ఏది చేసినా దాని ప్రభావం మీ అంతర్ప్రపంచంపై ఉంటుంది. దీనిని గుర్తుంచుకోండి. బాహ్య ప్రపంచంలో మీరు ఏది చేసినా దాని తాలూకు ప్రకంపనలు ప్లస్ ప్రభావము మీ అంతర్ప్రపంచం పైన ఉంటుంది.
ఈ గదిలో ఉన్న ప్రేక్షకులందరూ వేల సంవత్సరాల నుండి అనేక మానవ జన్మలు తీసుకుంటూ ఉన్నారు. ఎందుకో తెలుసా? ఒక జన్మ తర్వాత ఇంకొక జన్మ, ఇలా ప్రతి జన్మలోనూ కొన్ని సవాళ్లను ఎంచుకొని చైతన్య పరిణామం చెందటం కోసం, మరొక అడుగు ముందుకు వేయడం కోసం, మీ చైతన్య శక్తిని మరింత విస్తరింపజేయడం కోసం. మాస్టర్ అడుగుతున్నాడు, ఈ చైతన్య పరిణామం, ఎవల్యూషన్ ఆఫ్ కాన్షియస్నెస్ దేనికోసం, ఏ పరమార్థం కోసం? రామ్తా గారు చెప్తున్నారు, ఈ ఒక లోకంలో జన్మ పరంపరలు కొనసాగిస్తూ ఆ లోకంలోని వాస్తవాన్ని ఆకలింప చేసుకొని, అవగాహన చేసుకొని జ్ఞానాన్ని విస్తరింపజేసుకోవడం కోసం. ఉదాహరణకు ఈ భూమి మీద మీరు జన్మ పరంపరలు కొనసాగిస్తున్నారు. భౌతికతతో కూడిన సంఘటనలను సృష్టించడం ద్వారా సృష్టి శాస్త్రాన్ని అధ్యయనం చేస్తారు. రామ్తా గారు చెప్తున్నారు, ఒక లోకంలో జన్మ పరంపర కొనసాగిస్తూ ఆ లోకంలోని వాస్తవాన్ని అకలింపు చేసుకొని, అవగాహన చేసుకొని జ్ఞానాన్ని విస్తరింపజేయడం కోసం. ఉదాహరణకు ఈ భూమి మీద మీరు జన్మ పరంపరలు కొనసాగిస్తున్నారు. భౌతికతతో కూడిన సంఘటనలను సృష్టించడం ద్వారా సృష్టి శాస్త్రాన్ని అధ్యయనం చేస్తారు. తద్వారా ఈ విశ్వ సృష్టికి సంబంధించిన జ్ఞానంలో కొంత మీకు తెలుస్తుంది. ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క రీతిలో భౌతిక వాస్తవం ఇమిడి ఉంటున్నప్పటికీ సృష్టి నియమాలు ఒకే రీతిలో ఉంటాయి. వాటిని అధ్యయనం చేసుకుంటూ మీ జ్ఞానాన్ని విస్తరింపజేస్తుంటారు. భూమికి సంబంధించిన వరకు భౌతిక పదార్థంతో కూడిన సృష్టిని మరి సృష్టి శాస్త్రాన్ని అధ్యయనం చేయడం కోసమే జన్మలు తీసుకుంటున్నారు. మాస్టర్ అడుగుతున్నాడు, మంచిని సృష్టించాలా, చెడును సృష్టించాలా? మంచి చెడుల గురించి వివేకం నాకు లేదు, మరి నేను ఏం చేయాలి? రామ్తా గారు, మీకు ఏది నిర్మాణాత్మకమో మరి ఏది వినాన వినాశాత్మకమో వివేచనను తెలియజేసేదే వివేకం. మీరు సృష్టించే భౌతిక సంఘటన మీ ఎదుగుదలకు నిర్మాణాత్మకంగా దోహదపడేదే. అది మీ పట్ల మంచిని లేదా మీ ఎదుగుదలను వినాశకర రీతిలో అడ్డుకునేదైతే అది మీ పట్ల చెడును కలుగజేస్తుంది. మంచి మరి చెడు అనేవి కేవలం మీ భావనలే. నిర్మాణాత్మకంగా ఉంటే మంచిదని, వినాశకర రీతిలో ఉంటే చెడుదని మీరు భావిస్తారు. ఈ భావనల సమ్మేళనాన్ని వివేకం అంటారు. ఈ వివేకం అనేది మీ జ్ఞాన పరిధి.
పై ఆధారపడి ఉంటుంది. మీరు సృష్టించే ప్రతి భౌతిక సంఘటన కూడా మీ జ్ఞాన పరిధిని పెంచుతుంది. అంటే ప్రతి భౌతిక సంఘటన ఒక జ్ఞాన వీచికను మోసుకొస్తుంది. మీ జ్ఞానంపైనే మీ వివేకం ఆధారపడి ఉంటుంది. మీ జ్ఞానం విస్తారంగా ఉంటే మీ వివేకం కూడా విస్తారంగా ఉంటుంది. వివేకం విస్తారంగా ఉంటున్నప్పుడు జీవితము ఆనందమయంగా ఉంటుంది.